హలో అండి అందరికీ, వాళ్ళు వచ్చేసి సండే చేపల మార్కెట్ అయితే చూపించబోతున్నానండి. ఇక్కడైతే ప్రతి ఒక్క ఆల్ ఐటమ్ అయితే మనకైతే దొరుకుతుందండి. ఆకుకూర, అలాగే మసాలా దినుసులు, చికెను, మటను, ఫిష్. అసలు ఫిష్కి అయితే ఇంకా మనం చెప్పాల్సిన అవసరం లేదండి, ప్రతి ఒక్క ఐటమ్ అయితే దొరుకుతుంది. చూసారు కదా, ఇక్కడ మనకి చేపలు అయితే మెత్తళ్ళు, అలాగే పుట్రొయ్యలు, ఎండు చేపలు, ప్రతి ఒక్క ఐటమ్ అయితే దొరుకుతుంది. గాజులు చూసారు కదా, చేపలు అయితే బొచ్చులు కానీ, ఎర్రగెండలు, కొరసోళ్ళు, జిలేబీలు, ఇంకా ఏవేవి ఉన్నాయండి మనకైతే. అసలుకి నాకైతే పేర్లు తెలియవండి దీనిలో కొంచెము. చాలా అంటే చాలా బాగుంటాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి కాలువ చేపలు అండి. ఇక్కడ వచ్చేసి రొయ్యలు ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి కుప్ప అయితే మొత్తము ఐదు వందలు అయితే చెప్పారండి టైగర్ రొయ్యలు. మనము కొంచెం అటు ఇటుగా బేరం అడిగితే నాలుగు వందలకు అలా ఇచ్చేస్తారు. చూసారు కదా, అసలు ఎంత ఫ్రెష్గా అన్నీ కూడా బతికిన చేపలు అండి. అవి కూడా మనకి అక్కడ కాలువలో నుంచి పట్టి తీసుకొచ్చిన చేపలు అండి ఇవన్నీ కూడాను. ఇవి వచ్చేసి జిలేబీలు, తెల్ల చేపలు, చాలా అంటే చాలా బాగు అన్ని రకాలు ఉన్నాయండి. అలాగే రొయ్యలు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వీళ్ళందరూ కూడా చేసేవాళ్ళండి. వీళ్ళందరూ కూడా మనం తీసుకున్న తర్వాత మనం ఇంటికి వెళ్ళి అయ్యో బాధపడాల్సిన అవసరం ఇక్కడ చేస్తారండి మనకి చేపలు అయితే ఫ్రెష్గా. చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మీరు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ వచ్చేస్తే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, అసలు అన్నీ కూడా ఉంటాయండి మనకి. ఫ్రూట్స్, వెజిటేబుల్స్ కానీ ప్రతి ఒక్క ఐటమ్ అయితే దొరుకుతున్నాయి. ఇక్కడ వచ్చేసి మేము చా కోళ్ళు అన్ని తీసుకున్నామండి. కోళ్ళు కోడి తీసుకున్నాము. రెండు కోళ్ళు వచ్చేసి పద్నాలుగు వందలు చెప్పారు. మేమైతే ఒక్క కోడి తీసుకున్నాము, ఆరు వందలకి బేరం అడిగి తీసుకున్నాము. ఇదండి వాళ్ళ మన వీడియో వచ్చేసి. Thank you for watching. Bye bye.